హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రవంతి. సో మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా ఆ, జిల్లా కేంద్రంలో ఉన్నామండి. సో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చెందిన ఆ, యువకుడు ఇమ్రాన్ అనే యువకుడు దాదాపుగా ఒక రెండు నెలల క్రితం అయితే సౌదీ అరేబియాకి అయితే వెళ్ళాడు. అక్కడ సూపర్ మార్కెట్ లో అంటే ఇక్కడ పరిస్థితులు బాగా లేక వాళ్ళ కుటుంబ భారాన్ని మొత్తం తానే మోస్తున్నాడు. ఇక్కడ ఆర్థిక పరిస్థితి మంచిగా లేక ఆ, దేశం కాని దేశం అయితే వెళ్ళాడు. అక్కడ చాలా అంటే దాదాపు ఒక రెండు నెలల రెండు నెలల నుంచి అక్కడైతే పనిచేస్తున్నాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆరోగ్యం అయితే క్షీణించింది. అంటే పైల్స్ కు సంబంధించిన వ్యాధి అనేది తనకైతే ఆ, రావడం అయితే జరిగింది. అక్కడ ట్రీట్మెంట్ కూడా తీసుకున్నాడు, కానీ ఆ, అది క్లియర్ కాలేదు. ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా ఫలితం లేకపోవడంతోనైతే తను అక్కడ చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నాడు. ఆ, చాలా ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొన్నాడు. తన ఆరోగ్యం కూడా బాగలేకపోతే మనం వర్క్ చేయలేం కదండి. అక్కడ వర్క్ చేయలేక నేను ఇండియాకి వెళ్ళిపోతాను, నాకు ఇక్కడ ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది, నన్ను ఇండియాకు పంపించండి అంటే అక్కడ ఉన్నటువంటి కపిల్స్ వాళ్ళు కూడా తనని అసలు పంపించలేరు. పంపించకపోగా ఇంకెక్కువ సూపర్ మార్కెట్ లో తను పనిచేస్తున్నాడు. ఎక్కువ వెయిట్ లిఫ్ట్ చేయడం వల్ల కూడా తనకి బ్లీడింగ్ అనేది ఎక్కువ పోవడం వల్ల కూడా ఇంకా ఆరోగ్యం క్షీణించింది. ఆ అసలు పంపించకపోగా ఇంకెక్కువ పని చేయించడం కానీ, కొట్టడం కానీ, తిట్టడం కానీ చేశారంట. ఆ, మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొన్నాను. నేను ఎలా వెళ్ళాలి, ఇంటికి ఎలా వెళ్ళాలి, నేను ఇప్పుడు ఇట్లున్న సిచ్యువేషన్ లో నేను పని చేయలేను అనే ఉద్దేశంలో నేను ఎలాగైనా ఒక వీడియో చేసి అయితే తను ఒక వైరల్ చేశాడు. తన వీడియో కూడా చాలా మటుకు వైరల్ అయిపోయింది. సో ఇప్పుడు ఇండియాలో ఉన్నటువంటి మన ముఖ్య మన వేములవాడ ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు స్పందించి తననైతే ఇండియాకైతే తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పుడు సో మనం ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. ఇమ్రాన్ తో ఒకసారి మాట్లాడదాము. గతంలో కూడా మనం ఇమ్రాన్ ఇమ్రాన్ వాళ్ళ అమ్మ నాన్న అమ్మతో కూడా మాట్లాడడం, వాళ్ళ చెల్లెతో కూడా మనం మాట్లాడాము. సో ఇప్పుడు మనతో ఇమ్రాన్ ఉన్నాడు కాబట్టి ఇమ్రాన్ కూడా అడుగుదాం, అసలు అక్కడ ఏం జరిగింది, మరి ఇప్పుడు నువ్వు ఎవరి చొరవతో ఇక్కడికి వచ్చ- వచ్చినావు అని చెప్పేసి మనము పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. వచ్చేసేయండి. సో ఇప్పుడు మనతో ఇమ్రాన్ ఉన్నాడు. ఆ, నిన్న టూ డేస్ అవుతుందట తను వచ్చి ఇండియాకి. సో ఒకసారి మనం వారితో మాట్లాడదాము. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన మేడం అక్కడ అని చెప్పేసి తను అంటున్నాడు. అసలు ఏం జరిగిందని చెప్పేసి మనం ఒకసారి మనం వారితో మాట్లాడదాం. హలో ఇమ్రాన్, ఎలా ఉన్నావు?
హాయ్, బాగున్నా, బాగున్నా,
ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది ఇప్పుడు? అంటే కొంచెం క్యూర్ అయినట్టేనా?
ఎస్, బాగుంది.
మొత్తం కంప్లీట్ తగ్గిపోయింది. మెడిసిన్స్ వాడుతున్నావా?
ఆ మెడిసిన్స్ వాడుతున్నా, బాగుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రస్తుతం.
ఉమ్. ఉమ్. అసలు ఏం జరిగింది? నువ్వు ఎట్లా ఇప్పుడు టూ మంత్స్ అవుతుంది నువ్వు అక్కడికి వెళ్ళి, అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఏమైంది?
అండ్ ఇక్కడ నుంచి అంటే ఇంట్లో సిచ్యువేషన్ మంచిగా అని వెళ్ళిన.
ఉమ్.
ఒక సిస్టర్ మ్యారేజ్ చేసిన ఆల్రెడీ రీసెంట్గా టూ ఇయర్స్ కింద మా డాడీ చనిపోయాడు.
ఉమ్. ఆ.
ఇంకా ఇంట్లో కొంచెం ప్రెజర్ ఎక్కువ అని చెప్పి వెళ్ళిన, ఇంకో చెల్లి పెళ్ళి అని చెప్పి వెళ్ళిన.
ఉమ్. ఉమ్.
వెళ్ళినాక ట్వంటీ డేస్ వర్క్ చేసిన మేడం.
ట్వంటీ డేస్ వర్క్ చేసినావు.
ట్వంటీ డేస్ వర్క్ చేసిన. వర్క్ చేసినాక అంటే హెల్త్ కొంచెం లైట్గా స్టార్ట్, అప్పుడే స్టార్టింగ్ అవుతుంది హెల్త్ ఇక్కడ.
ఓకే. ఉమ్.
చెప్పిన వాళ్ళకు స్టార్ట్ అవుతుంది.
అంటే అప్పుడప్పుడే కొంచెం కొంచెం స్టార్ట్ అవుతుంది. ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ ఇండియాలో ఉన్నప్పుడు బాగానే ఉన్నావా?
వాళ్ళకి చెప్పిన ఇట్లా ప్రాబ్లం బాగున్నా అప్పుడు నాకు ప్రాబ్లం ఏమి ఉండేది ఇక్కడ
ప్రాబ్లం ఏం లేదు, అంతే. ఇక్కడ ఉన్నప్పుడు మంచిగానే ఉన్నావు ఆరోగ్యంగా.
ఆరోగ్యం. అక్కడ ఏంటంటే వెదర్ కండిషన్ కాబట్టి అట్లా అయిపోయింది. అక్కడ ఫస్ట్ టైం ఇండియా కంట్రీ పెట్టి ఫస్ట్ టైం వెళ్ళాను.
అంటే ఫస్ట్ టైం నువ్వు వెళ్ళడం?
అక్కడ వెదర్ చేంజ్ ఉంటుంది. ఇక్కడ మనకు టెంపరేచర్ ట్వంటీ ట్వంటీ ప్లస్ ఉంటే అక్కడ fifty plus fifty fifty five plus ఉంటుంది. అక్కడ హీట్ బాగుంటుంది కాబట్టి మన బాడీకి సహకరించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చెప్పిన ఇలా హెల్త్ ప్రాబ్లమ్ వస్తున్నాయి అని చెప్తే చెప్పండి నాకు చెప్పినాక వన్ వీక్ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళింది.
ఓకే.
హాస్పిటల్కి వెళ్ళినా ఓన్లీ మెడిసిన్ అక్కడ ఈ ఫజిల్ అనటానికి తీసుకెళ్ళాను.
ఎవరు తీసుకెళ్లారు హాస్పిటల్కి? ఫజిల్. ఓకే.
కపిల్కి చెప్పిన, మా మేనేజర్కి చెప్పిన, ఇద్దరికి చెప్తే తీసుకెళ్ళింది. మెడిసిన్ రాసి ఇచ్చారు, మెడిసిన్ వాడినా మెడిసిన్ వాడినా కానీ ఏం క్యూర్ కాలేదు. మళ్ళీ తీసుకొస్తే మళ్ళీ చెప్పిన, మళ్ళీ చెప్పినాక ఫిఫ్టీన్ డేస్ మళ్ళీ టెన్ డేస్ తర్వాత మళ్ళీ తీసుకెళ్ళింది. తీసుకెళ్ళినాక డాక్టర్ డైరెక్ట్ అన్నట్టు సర్జరీ చేయాలి ఖచ్చితంగా, సర్జరీ అవసరం ఉంటుంది అని చెప్పింది.
ఖచ్చితంగా సర్జరీ అవసరం అవుతుంది అని చెప్పారు.
ఇప్పుడు సర్జరీ అంటే నేను లేదు, సర్జరీ అంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళి చేసుకుంటా అని చెప్పిన. లేదు అని చెప్పి
అంటే ఇండియాకి వచ్చి ఇంటికాడ ట్రీట్మెంట్ తీసుకుంటాను అన్నావు.
ఇంటి ట్రీట్మెంట్ చేసుకుంటా. వాళ్ళు ఫోర్స్ చేసారు, చేయించుకో ఇక్కడనే అది అని చెప్పి చెప్పారు. ఓకే మరి ఇంత దూరం వచ్చినా నేను ఖచ్చితంగా చేసుకొని ఇప్పుడు సామాన్ సంపాదించుకొని వెళ్ళిన పైసలు సంపాదించడానికి చెప్పిన. ఓకే అన్నారు, చేయించుకున్నా. ఒక్కరిని హాస్పిటల్లో త్రీ ఫోర్ డేస్ ఉన్నాను కొన్ని ఒక్క ఎవరు లేరు, ఎవరు ఉండరు మేడం.
ఒక్కడిగా ఎవరు లేరు,
ఎవరు యాక్చువల్లీ అక్కడ ఎవరు పట్టించుకోరు వాళ్ళని.
ఎవరు పట్టించుకోరా?
ఇప్పుడు ఒక ముంగట మనిషి చనిపోతున్నా అని పట్టించుకోరు ఫస్ట్ ఆఫ్ ఆల్, అట్లుంటది.
కపిల్ గిట్ల ఎవరు రారా?
ఎవరు రారు అంటే వచ్చి ఇప్పుడు మార్నింగ్ నన్ను అడ్మిట్ చేసినప్పుడు వచ్చిర్రు వచ్చిర్రు ఫార్మాలిటీస్ ఉండి పెన్తో సైన్ చేసిర్రు, అది చేసి వెళ్ళిపోయారు. త్రీ ఫోర్ డేస్ నేను ఒక్కనే ఉన్న హాస్పిటల్లో త్రీ ఫోర్ డేస్ వరకు అంటే స్టాఫ్ ఉంటారు, వాళ్ళు బాగా మంచిగా ఉంటారు, ఫుడ్ విడ్ అంత మంచిగా ఉంటాయి అక్కడ హాస్పిటల్ అనేది. చేసిన అంత తిన్ అంత అయిపోయింది. త్రీ ఫోర్ డేస్ తర్వాత కాల్ చేసిన వాళ్ళకి, ఇట్లా ఇట్లా సర్జరీ వాళ్ళు డిశ్చార్జ్ చేసారు అని చెప్తే సరే అని చెప్పి ఒక వన్ అవర్ తర్వాత వచ్చి కాల్ చేసినాక వన్ అవర్ వచ్చినాక వచ్చిన వచ్చినాక నాకు doctor fifteen days fourteen days leave sick leave ఇచ్చిండు, అంటే కంప్లీట్ బెడ్ రెస్ట్ అని చెప్పి. ఓకే అని చెప్పి పోయిన రూమ్కి వెళ్ళిన, తిన్నా రోజు తిని పండుకున్నా. పండుకున్నాక సెవెన్ డేస్ రూమ్లో ఉన్నా. సెవెన్ డేస్ తర్వాత మళ్ళీ మా మేనేజర్ వచ్చి నన్ను నువ్వు డ్యూటీ చేయాలని చెప్పి తీసుకెళ్ళింది.
ఖచ్చితంగా ఆపరేషన్ సర్జరీ జరిగింది, అయినా కూడా నువ్వు డ్యూటీకి రావాలి అన్నాడు.
డ్యూటీకి తీసుకెళ్ళి సెవెన్ డేస్కి డ్యూటీకి తీసుకెళ్ళింది. డ్యూటీకి వెళ్ళిన అక్కడ ఏమైందంటే డ్యూటీ ఇప్పుడు ఇది బిల్డింగ్ ఉంది, సేమ్ ఇట్లా బిల్డింగ్ ఉంటుంది, కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం షాపు, పైన మొత్తం ఏంటిది స్టోర్ రూమ్.
స్టోర్.
ఆమె ఈ పైన కిందికి వెళ్ళి పైనకి సామాన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మనిషి మోసుకొని పోవాలి, లేకుంటే డబ్బాలు కాటన్స్ ఉంటాయి, పెద్ద పెద్ద కాటన్స్ ఉంటాయి, twenty five K G thirty K Gs cartons ఉంటాయి.
అవును.
ఆ లావట్టి పైన ఇసిరేయాలి, ఇసిరేయాలి, హీట్ చేయాలి.
ఆహా, ఇట్లా పైకి లిఫ్ట్ చేసి.
అది అది ఎట్లా అంటే మనం ఖచ్చితంగా కంటిన్యూగా పని చేయాలంటే మంచి తిని తినాలి. తినాలంటే రూమ్లో ఎట్లా అంటే నాకు పోయినప్పటి నుంచి ఓన్లీ బ్రెడ్ బ్రెడ్ ఒక రొట్టె లేకుంటే పాలు ఈ పెరుగు ఇవే పెట్టున్నాను.
ఎందుకు అన్నం రైస్ పెట్టరా?
రైస్ డాక్టర్ రైస్ తినమని చెప్పిండు. వీళ్ళు ఏం చేసి సర్జరీ అయిన తర్వాత వీళ్ళు ఏం చేసారు, ఫ్రూట్స్ అని చెప్పి అన్నారు.
ఓకే, సర్జరీ అయిన తర్వాత.
ఏ తిన్నా అప్పటికి అప్పటికి ఇక్కడ తిన్నా అన్నం మంచి అన్నం తిన్నది నడవదు.
అవును, మనం ఎక్కడ ఇక్కడ అన్నమే తింటాం కదా.
ఫుడ్ ఖచ్చితంగా అన్నం తింటాం కాబట్టి కూరగాయలు తినమని చెప్పి డాక్టర్.
ఉమ్. ఉమ్.
వీళ్ళు చేసిర్రు కూరగాయలు తినద్దు ఏం తినద్దు అని చెప్పి నాకు ఓన్లీ పాలు రొట్టె ఇవే పెట్టిర్రు.
ఉమ్.
ఈ పాలు రొట్టె తిని మంచి పదకొండు గంటలు డ్యూటీ నాశనం చేయాలి.
అమ్మా, అంటే పదకొండు గంటలు కంటిన్యూగా అంటే ఒక బ్రేక్ ఉండదు.
ఎవరు చేస్తారు మేడం? కంటిన్యూగా బ్రేక్ ఉండదు. బ్రేక్ అంటే ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఉంటుంది అంతే తప్ప నమాజ్ టైం ఉంటుంది, అప్పుడే ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఏ ఉంటుంది అంతే.
ఆ,
ఆ తర్వాత బ్రేక్ ఉండదు, మనిషికి కంటిన్యూ చేస్తుంటది.
అంతే కంటిన్యూగా వర్క్ చేస్తుంది. ఆ.
మా మంత్లీ వన్ లీవ్ ఉంటుంది అంతే. ఆ లీవ్ మన ఇష్టం, ఆడు ఇస్తే ఇస్తాడు లేకుంటే లేదు.
ఉమ్. ఒకవేళ మనం తీసుకుంటాం లీవ్, అప్పుడు ఎట్లా?
ఆ, అదే అంటున్నా, ఇస్తే ఇస్తారు లేకుంటే లేదు, అంటే కన్ఫర్మ్ లేదు దానికి లీవ్కి.
లేదు. ఆహా.
నెలలో వన్ వీక్ వచ్చి మంత్లీ
వాళ్ళు ఇచ్చేది ఎట్లా? వాళ్ళు ఒకటి ఇస్తారు, మళ్ళీ మనం తీసుకుంటే ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదా?
ఒకటే ఇస్తారు. ఆ, లేదు లేదు అంతే.
ఆహా, ఓకే. తర్వాత నెక్స్ట్ ఏమైంది?
డ్యూటీ చేసినా మళ్ళా ప్రాబ్లం వచ్చినాయి, మళ్ళా ప్రాబ్లం అవుతుందని చెప్తే ఏ లేదు నువ్వు నాటకాలు చేస్తున్నావు అని బెదిరించాడు. ఫస్ట్ బెదిరించిండు, ఆ బెదిరించిండు.
అంటే నువ్వు కావాలని చెప్పి చేస్తున్నావు. ఉమ్.
ఓకే నేను సపరేట్ కూర్చున్నా. ఈ వీళ్ళు మన దేశం కాదు, మనం ఏమైనా రివర్స్ అయినా కానీ ఏమైనా చేయగలుగుతారు ఖచ్చితంగా వాళ్ళు.
ఉమ్. అవును.
చప్పట కూర్చున్నా, చూస్తా చూసిన ఫిఫ్టీన్ డేస్ వరకు చూసి ఓపిక పట్టిన, బెదిరించుడు అది ఇది చేసిర్రు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళా ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ చెప్పంగా ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్ళారు.
ఉమ్.
మళ్ళీ మెడిసిన్ రాసి ఇచ్చిండు.
ఉమ్.
సరే చెప్పిన మెడిసిన్ వాడినా, మెడిసిన్ వాడినా చెప్పి బాడీ యాక్టివ్ ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ వీక్ అయిపోతుంది బాడీ.
ఉమ్. ఉమ్.
చెప్తే ఏం లేరు, మా కఫీలకి పిలిపించారు.
ఉమ్.
కఫీలు ప్రజలు ఉన్నా వచ్చింది వచ్చిండు.
ఉమ్.
రిక్వెస్ట్ బాగా రిక్వెస్ట్ చేసా మేడం, ఎట్లాంటి అది చెప్పొద్దు బాగా అంటే టూ మచ్ ఏడ్చుకుంటాను, కాలు మొక్కి స్టేజ్కి వచ్చింది.
ఉమ్. ఉమ్.
అని కాలు మొక్కి ఉదయం అడిగి అడిగిన నేను పోతారా నాతో అయితే లేదని చెప్తే అది ఏమనలేడు, అప్పుడు వెళ్ళిపోయాడు.
అబ్బా. ఉమ్. ఉమ్.
నెక్స్ట్ డే మార్నింగ్ చేసిండు మా మేనేజర్ సౌదీ వాడు, ఆడోడు లోకల్ అక్కడ వచ్చిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వచ్చి బెదిరించిండు, నువ్వు ఇట్లా నాటకాలు చేసినావు అనుకో నేను తీసుకో ఇక్కడ వారెత్తా జంగల్లో జంగల్లో అని చెప్పి అన్నాడు, బెదిరించిండు.
బెదిరించిండు. ఆ.
నేను అదే రోజు ఏం చేసినా బయటికి వచ్చిన, రూమ్లోకి వెళ్ళి బయటికి వచ్చి ఫోన్ తీసుకొని అన్ని చార్జెస్ అన్ని తీసుకున్నా, బట్టలన్నీ అక్కడనే ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
బయటికి వచ్చిన, బయటికి వచ్చి వీడియో చేసిన, వీడియో చేసి అప్లోడ్ చేసిన, అప్లోడ్ బయటకు వచ్చి వీడియో అప్లోడ్ చేసిన.
ఉమ్. ఉమ్. బయటకు వచ్చి నువ్వు రూమ్ నుంచి బయటకు వచ్చి ఉమ్.
బయటికి వెళ్ళిన ఎంబసీ ఉండే, ఇండియన్ ఎంబసీ ఉండే, అక్కడికి వెళ్ళిన.
ఉమ్.
అక్కడికి వెళ్తే వాళ్ళు ఏమన్నారు, నీ ప్రొబేషన్ పీరియడ్ అనేది నైన్టీ డేస్ ఉంటుంది, డ్యూరేషన్ డే ఉంటుంది వీసాకు.
ఉమ్. ఉమ్.
ఈ నైన్టీ డేస్ లోపల నువ్వు ఇంటికి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా కఫీల్ ఎగ్జిట్ కొట్టాలన్నారు.
ఉమ్.
మళ్ళా అక్కడ మక్త వాళ్ళ అని చెప్పి
అంటే నీ సిచ్యువేషన్ మొత్తం చెప్పినావా, ఇలా పరిస్థితి ఉంది, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఆపరు కదా, వాళ్ళు ఏదో ఒక విధంగా చేసి మన ఇండియాకి పంపించే ప్రయత్నం చేస్తారు కదా.
చెప్పిన, లేదు మేడం అట్లా ఉండదు. సౌదీలో ఎట్లా అంటే స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి.
Strict rules.
ఇప్పుడు దుబాయ్ అంటే మనం పాస్పోర్ట్ ఉంది, నా జేబులో పాస్పోర్ట్ ఉంది, ఇంటికి వెళ్ళిపోవచ్చు. అక్కడ ఇప్పుడు ఇలా ఇంటికి ఎగ్జిట్ కొట్టాలి ఖచ్చితంగా మనిషికి అని ఉండదు రూల్. ఇక్కడ సౌదీలో ఎట్లా అంటే నువ్వు మనం ఎంటర్ అయినప్పుడు ఎంట్రీ ఉంటుంది, పోయేటప్పుడు ఎగ్జిట్ ఉంటుంది. ఎగ్జిట్ ఖచ్చితంగా ఎగ్జిట్ కావాలి. ఎగ్జిట్ చేయకుంటే, పేపర్ చేయకుంటే మనం ఆ కంట్రీ దాటి బయటికి వెళ్ళలేము.
ఓకే. ఖచ్చితంగా మనకి కపిల్ ఎగ్జిట్ ఇవ్వాలి.
ఖచ్చితంగా ఎగ్జిట్ కావాలి, ఎగ్జిట్ ఇవ్వాలి.
ఓకే.
నైన్టీ డేస్ లోపల అహమా అనేది కొన్ని మనకి ఇక్కడ ఆధార్ కార్డు ఎట్లనో అక్కడ అహమా అని కూడా ఉంటుంది కార్డు. నేను బయటికి వచ్చిన మెడికల్ చేయిస్తా అన్నాడు. బయటికి వచ్చినాక చూసిన ఇది ఎటో పోతుంది, మళ్ళా వీళ్ళు ఖచ్చితంగా ఏ తరువు తీసుకుపోయి ఆల్రెడీ బెదిరించి పోయారు, ఒకరు కొట్టి పోయిండు. సపడ కూర్చున్నా, ఆ కొట్టిండు.
కొట్టిండా? ఆ.
అంటే గల్ల పట్టుకుని షర్ట్ వినిపోయింది. అదే రోజు బయటికి వచ్చిన వీడియో చేసినాక వీడియో వైరల్ అయింది. ఆది శ్రీనన్న దగ్గరికి వీడియో, ఆ వీడియో వీడియో చూసి ఆది శ్రీనన్న చూసి రెస్పాండ్ అయ్యి ఎంఎస్కి లెటర్ రాసిండు. ఆ లెటర్ ఆ వీడియో రెండు కఫీలానికి తెలుగు ఆయనకి తెలుగు రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేడం. మనకి తెలుగు రానికి తెలుగులో అచ్చు కుదరదు. నేను ఏం ఆ వీడియోలో ఏం చెప్పిందో ఆ వీడియో నాకు వచ్చిన అచ్చు కుదరదు చెప్పిండు నాకు ఇంగ్లీష్ రాదు.
అవునా?
నేను ఎవరు పంపిరు అంటే పంపించారు నాకు వచ్చిన వీడియో అన్నాడు. నేను పర్సన్ పేరు తీయా, అది జరిగిపోయింది. అప్పుడు చెప్పిండు, వచ్చిండు. నేను రూమ్కి వెళ్ళిన పన్నెండు అయితే కరెక్ట్ పన్నెండుకి వచ్చిండు రూమ్కి. వచ్చిండు, నా కాలాలు పట్టుకున్నాడు, షర్ట్ చినిగిపోయింది, నా జేబులో పాస్పోర్ట్ ఉంది, మెడికల్ రిపోర్ట్స్ ఉన్నాయి. ఇత్తవా ఇయ్యవా అన్నాడు. ఇయ్యా చెప్పిన. నా గల్లా పట్టుకున్నాడు, గోడ గుద్దిండు, గోడ గుద్ది షర్ట్ చినిగిపోయింది, గొంతు పట్టుకున్నాడు. ఇక్కడే డోర్ ఉంది మేడం, డోర్ తీద్దా అని చెప్పి డోర్ తీస్తున్నా అన్న బయటికి కొనిత్తలేరు. నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ ఉంది, నాకు సర్జరీ అయింది, నేను ఉరకాలంటే ఉరకలేను. రెండు ఫ్లోర్లు గుంజుకొచ్చారు కిందికి.
అబ్బా.
కిందికి వచ్చిన కిందికి వచ్చినాక సెకండ్ ఫ్లోర్ నుంచి తప్పించుకున్నా. అటు కార్లు ఎత్తాను ఫిక్స్ అయినాడు. నేను నేను కార్లు ఏరు చెప్పి నేను పైన అన్నాడు, ఫోర్త్ ఫ్లోర్ అన్నాడు. దిగిన సెకండ్ ఫ్లోర్ నుంచి తప్పించుకున్నా, తప్పించుకుని పారిపోయినా. నన్ను పట్టుకునేందుకు ఇద్దరు ఉరికొచ్చిర్రు, ఒకడు కఫీల్ గారు కార్లు వచ్చిండు, నన్ను దొరకకూడదు అని చెప్పి. నేను కందు
అప్పుడు రూమ్ లో ఎవరు లేరా? నువ్వు ఒక్కడివే ఉన్నావా?
ఉన్నారు రూమ్ లో అందరూ ఇవ్వలేదు చెప్తారు మేడం.
వాళ్ళు ఎవరు అన ఏమన
ఇప్పుడు ఇప్పుడు పర్సన్స్ ఇప్పుడు నేను కాక ఇక నలుగురు ఉంటారు. ఇప్పుడు నన్ను దొరకబట్టి అది వాందికి సపోర్ట్ ఉంటారు. ఇప్పుడు వాందికి మనం ఎదిరించామనుకో అందరినీ కేసు.
అవునా?
ఇప్పుడు ఎట్లా ఒకసారి కేసు పడ్డా అంటే వాళ్ళు బయటికి రాలేం, లైఫ్ స్పాయిల్ ఆడ. మనిషికి బయట ఎవరు మాట్లాడలేరు.
అందుకే వాళ్ళు కూడా ఏం మాట్లాడలేకపోయారు. ఓకే.
ఎవరు ఇప్పుడు ఎట్లయినా కానీ నేనైనా కానీ ఇప్పుడు సపోజ్ ముంగట వాళ్ళ లొల్లైనా కానీ పట్టించుకోవద్దు. పట్టించుకుంటే ఏమైందంటే ఈ రూమ్లో పడతారు
కానీ ఇంత కొడుతున్నా కూడా వాళ్ళు ఎలా చూసుకుంటున్నారు? అంటే వాళ్ళది ఎక్కడ కంట్రీ, ఎక్కడ, వాళ్ళు ఎక్కడ నుంచి వచ్చారు?
ఉంటుంది మేడం అది ఏరియా. కొంతమంది నేపాల్ ఉన్నారు, ఇక నైంటీ పర్సెంట్ నేపాల్ ఉన్నారు, ఒక త్రీ ఫోర్ పర్సెంట్ మన వాళ్ళు ఉంటారు అంతే.
మన వాళ్ళు. కనుక అంత దారుణంగా కూడా కొట్టి రెండు అంతస్తుల నుంచి కిందికి గుంజుకొస్తూ ఉంటే చూస్తే ఇప్పుడు మనం ఊరుకోలేం కదా, మన తెలుగు వాళ్ళము మనం ఊరుకోలేము, ఆపుతాము.
ఎవరు ఉండరు మేడం అట్లా. అక్కడ ఎవరికి ఉండదు. ఎవరో నైంటీ పర్సెంట్ లా ఎవరో ఒకరు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు అంతే. ఎవరో ఒకరు మంచోళ్ళు ఉంటారు. బాగా ఆడ దైవాన బయటకు వచ్చిన యాక్చువల్ నేను బయటికి వచ్చిన ఆడు కార్లు అయితే అని బయటికి వెళ్ళిపోయినా, బయటికి వెళ్ళి పారిపోయినా.
ఇంత కక్ష ఎందుకు? నా నీ మీద పంపించవచ్చు కదా, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ ఉంది.
హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. నేను వీడియో చేసిన చెప్పి ఇంకా బాగా అదైపోయింది, కోపం ఎక్కువైపోయింది.
ఇంకా కోపం వచ్చింది. ఆ వీడియో చేసి వైరల్ చేసినావని ఇంకా కోపం వచ్చింది.
బయటికి వచ్చిన పారిపోయినా. ఇక్కడ నుంచి కమ్సే కమ్ మన కొత్త బస్ స్టాండ్ అంత దూరం ఉంటుంది మేడం హోటల్. పన్నెండు అయితే కరెక్ట్ నైట్ పన్నెండు నైట్ పన్నెండు అవుతుంది.
రాత్రి.
నాన్ స్టాప్ ఉరుక్కుంటా ఉరుక్కుంటా హోటల్ దాడుకున్నప్పుడు నన్ను దొరకవడానికి ఇంకా కార్లో వాడొస్తుండు, వీళ్ళిద్దరు వెనుక పట్టుకొని వస్తుండు. పోయినా హోటల్లో కూర్చున్నా, ఇక అయిపోయింది నాకు, అయిపోయింది. అడిగి ఊరికత్తలే అయిపోయింది, స్టై అయిపోయింది. ఇంకో కొంచెం ఉరికితే హార్ట్ అటాక్ వస్తుంది హాస్పిటల్ అనుకుంటా. అటు ఉరుక్కుంటా పోయి వాళ్ళ కూర్చున్నా. కూర్చున్నాక కరెక్ట్ పన్నెండు పన్నెండు అవుతుంది. వాళ్ళు వాటర్ ఇచ్చారు, ఫుడ్ ఇచ్చారు హోటల్లో. తిన్నా కూర్చున్నా, కొంచెం కూర్చున్నాక కరెక్ట్. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అరబీ రాదు. అక్కడ పోలీస్ వాళ్ళకు అరబీ రాదు, అరబీ వస్తుంది ఓన్లీ తప్ప హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. వీళ్ళకు ట్రాన్స్లేట్ చేయాలంటే ఖచ్చితంగా అరబీ కావాలి.
ఓకే.
నాకు ఫోన్ తీసుకున్నాడు, లోపల హోటల్లో ఒక పిల్లగాడు ఉండే, ఆయన అరబీ వచ్చినాడు, తీసుకున్నాడు. ఏమైందంటే అన్న గిట్ట ఇట్లా పరిస్థితి అన్న చెప్పిన. సరే అన్నట్టు తీసుకున్నాడు. త్రిబుల్ నైన్ నెంబర్ నుండి ఎమర్జెన్సీ కాల్ ఉంటుంది అక్కడ సౌదీలో, పోలీస్ కాల్ డైరెక్ట్.
చెప్పు, ఇప్పుడు కంటిన్యూ చేసి ఇప్పటి నుంచి.
వాళ్ళు తిన్నా తిన్నాక వాళ్ళు అన్నం పెట్టి తిన్నా తిన్నాక అలా ఉండే హోటల్లో స్టాఫ్ ఉండే పిల్లాడు ఒకడు, అని కాల్ చేసిండు. నా ఫోన్లోకి కాల్ చేసి త్రిబుల్ నైన్ కాల్ చేసిండు. కాల్ చేసి చెప్పిండు ఇట్లా ఇట్లా పరిస్థితి, పిల్లాడు కూడా వచ్చిండు, ఇట్లా హోటల్లో కూర్చొని ఉన్నాడు అనుకుండు. వాళ్ళు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాళ్ళు పోలీసులు వచ్చారు. వచ్చిర్రు, వచ్చినాక పాస్పోర్ట్ చెక్ చేసారు ఫస్ట్. అంటే వీసా టైం ఉందా లేదా అని చెప్పి చెక్ చేసారు. చూసిర్రు నైన్ ఎయిట్ డేస్ ఉంది ఇంకా, అంటే అప్పటికి వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది. వన్ అండ్ హాఫ్ మంత్ ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ ఉందని చెప్పి చూసి చెక్ చేసిర్రు. ఏమైంది అన్నాడు. నాకు అరబీ రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మళ్ళీ బయటికి వెళ్ళి హోటల్కి వెళ్ళి ఎవరో పిలిపి పిలిపించారు బయటికి పిల్లగాడు వచ్చిండు. ఆయన అరబీ నేను హిందీలో ట్రాన్స్లేట్ చేస్తే ఆయన అరబీలో ట్రాన్స్లేట్ చేసాను పోలీస్ వాళ్ళకి. ఓకే అని చెప్పిండు. చెప్పి ఇక్కడ నుంచి నీకు ఫిఫ్టీన్ మినిట్స్ దూరంలో పోలీస్ స్టేషన్ ఉంటుంది చెప్పిండు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వెళ్ళినాక ఒక టూ అవర్స్ కూర్చున్నా మేడం పోలీస్ స్టేషన్ లో దగ్గర దగ్గర.
రెండు గంటల సేపు అక్కడే కూర్చున్నా.
నాకు అరబీ రాదు, వాళ్ళకి ఇంగ్లీష్ రాదు. నేను హిందీ హిందీ చెప్తే వాళ్ళకి ఏం అర్థం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
పోలీస్ వాళ్ళ కూడా ఏ అంటే ఏ లాంగ్వేజ్ రాదు, ఓన్లీ వాళ్ళ వాళ్ళ భాష తప్ప.
వాళ్ళ తప్ప ఏ భాష రాదు.
ఓకే.
టూ అవర్స్ కూర్చున్నా. మా అన్న అక్కడ ఉంటారు సౌదీలో. ఆయన కాల్ చేసిన, కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేసిండు. ఏమైందంటే అన్న ఇట్లా పరిస్థితి అని చెప్పిన. ఎక్కడ ఉన్నాడు అన్న, స్టేషన్లో కూర్చున్నా అంటే సరే అనిపింది. పోలీసులకు ఫోన్ చేయమని పోలీసులకు ఫోన్ ఇచ్చిన. వాళ్ళు మాట్లాడిండు, అన్న ఇట్లా ఇట్లా మా తమ్ముడు ఇట్లా స్టేషన్లో కూర్చున్నాడు, అలా కొట్టిరట అని చెప్పి అన్నాడు. ఓకే అని చెప్పి అలా కఫీల్ నెంబర్ తీసుకున్నాను. నా దగ్గర కఫీల్ నెంబర్ ఇచ్చిన, కఫీల్ నెంబర్ ఇస్తే లోపల ఎస్ఐ సిఏ ఉన్నాడు, పెద్ద పోస్ట్ ఆయన. లోపల కూర్చొని ఉన్నాడు. కఫీల్ని పిలిపించారు. నా మబ్బులు నా ఎడ్యుకేషన్ కఫీల్ వచ్చిండు. స్టేషన్కి వచ్చినాక చూసిండు, బెదిరించిండు. నేను గుండె కొట్టినా అన్నాడు. నువ్వు కొట్టింది నా షర్ట్ ఎనిగిపోతుంది, నా షర్ట్ ఎనిగిపోయింది కాబట్టి నేను చెప్తున్నా, షర్ట్ ఎన్ని బటన్స్ అన్ని ఊసిపోయినాయి, చెప్పులు విప్పులు ఏం లేవు, అన్ని వేయినాయి, మొత్తం బట్టలు బురద బురద అయింది మొత్తం ఆడికి. లోపలికి తీసుకెళ్ళిండు. లోపలికి తీసుకొని పెద్ద ఎస్ఐ వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళతో మాట్లాడిండు. ఏమైంది అన్నాడు. సార్ ఇలా కొట్టినాడు సార్ అంటే నీకు ప్రూఫ్ ఉందా అన్నాడు. సరే అలా కెమెరాతో ఏం లేవు,
అంటే రూమ్ లో సీసీ కెమెరాస్
సీసీ కెమెరాస్ ఏం లేవు, అలా లేవు సీసీ కెమెరాస్ ఏం లేవు. చెప్పిన సీసీ కెమెరాస్ అన్నాడు, లేవు సార్ అని. మరి ఏమనుకుంటున్నావు అన్నాడు. సరే కొట్టిందంటే ప్రూఫ్ ఇదే ప్రూఫ్ సార్, బట్టలు చినిగిపోయినాయి, చెప్పులు అన్ని పోయినాయి, బట్టలు అన్ని అక్కడనే ఉన్నాయి, ఇదే ప్రూఫ్ సార్ అంటే మరి కేసు పెడతావా అన్నాడు. కేసు ఏం పెట్టా సార్ నేను, కేసు పెడితే ఖచ్చితంగా సంవత్సరం ఆగాలని, వన్ ఇయర్ స్టే చేయాలి, కేసు పెడితే కేసు అయిపోయేదాకా ఖచ్చితంగా ఉండాలి వన్ ఇయర్ దాకా. ఇక్కడ వన్ ఇయర్ కూడా మనం కేసు పెడితే పాస్పోర్ట్ అనేది బ్లాక్ అవుతుంది. వన్ ఇయర్ దాకా బ్లాక్ పాస్పోర్ట్ బ్లాక్, ఆ కేసు అయిపోయేదాకా పాస్పోర్ట్ అనేది బ్లాక్ అవుతుంది. ఒకవేళ మనం కేసు వేసినా కానీ కేసు విత్డ్రా చేయాలంటే ఖచ్చితంగా మనమే పోయి విత్డ్రా చేయాలి కేసు అది. ఇప్పుడు నేను కేసు అయితే నేను బయటికి వెళ్ళలేను, వాడు బయటికి వెళ్ళలేడు కఫీల్. ఇద్దరు ఇద్దరు ఎదుర్కొంటాం.
అంటే వాడు వానికి మొత్తం ఏంటి, వానికి ఉన్న మొత్తం డాటా బేస్ మొత్తం గవర్నమెంట్ తరఫున వచ్చే డాటా బేస్ మొత్తం క్లోజ్ అయిపోతుంది. అని మొత్తం సర్వర్ మొత్తం బ్లాక్ అయిపోతుంది. నేను అనేది నాకు వన్ ఇయర్ దాకా నేను కేసు అయిపోయాక బయటికి వెళ్ళగలను మొత్తానికి. నేను పని చేసుకోవాలన్నా కానీ ఖ- ఖచ్చితంగా ఏంటిది మళ్ళీ కోర్టుకు పోయి కోర్టు నుంచి లెటర్ రాపించుకొని రావాలి పని చేసుకోవాలి.
వేరే ఏదైనా పని చేసుకోవాలంటే.
ఆ, పని చేసుకోవాలంటే. సరే అని చెప్పి ఆయన చెప్పిండు. ఓకే నేను కేసు పెట్టా, నాకు ఏం అవసరం లేదు సార్ చెప్పిండు. కపిల్ని అడిగారు ఏమైంది అన్నాడు. ఏ నాటకాలు ఎత్తున్నది అన్నాడు. నాటకాలు ఎందుకు ఎత్తున్నాను, నా నాటకాలు ఎత్తున్నా నేను కొట్టున్నాను అని చెప్పిన. చూసిండు, ఒర్రిండు, కొంచెంసేపు ఒర్రిండు, మాట్లాడుకున్నా. మాట్లాడుకున్నాక చూసి చూసినాక ఫైవ్ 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 థర్టీ అవుతుంది. లాస్ట్ అన్నాడు ఇంటికి పోతావా ట్రీట్మెంట్ వేయించుకున్నాడు. నాకు ట్రీట్మెంట్ ఏం అవసరం లేదు, నేను ఇంటికి వెళ్ళిపోతా, నీ ఆ మళ్ళీ వెళ్తే మనకు ఖచ్చితంగా కొడతాడు, పోయి- పోయి మళ్ళీ ఇరుక్కొని అవుతుంది పోనని చెప్పిన. సరే చెప్పి పోలీసు వాళ్ళు అలా మక్త బాబా అని చెప్పి ఒకటి లేబర్ కొట్టు ఉంటుంది. ఇప్పుడు అంటే అందరికి ఇప్పుడు ఎవరెవరు వెళ్తారో లేబర్స్ ఇక్కడ నుంచి సౌదీ సౌదీకి వెళ్ళేటోళ్ళు అందరికీ వర్తిస్తుంది. ఒక ఇప్పుడు రూల్స్ అనేది అందరూ ఒకటే. సౌదీ వాడైనా కానీ, లోకల్ ఇండియా వాడైనా కానీ, నేపాల్ వాడైనా కానీ, ఎప్పుడైనా కానీ ఒకటే రూల్ ఉంటుంది అక్కడ. వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే మనం వినాలి. లేకుంటే ఎవరైనా సౌదీ ఇప్పుడు అగైనెస్ట్ నా అగైనెస్ట్ కేసు పెట్టినా అనుకో, వాళ్ళు కొడుతున్నారు చెప్పి ఇంటరాగేషన్ మొత్తం చేస్తారు. ఒకవేళ తప్పు ఉంది అనుకో వాని దిక్కుది మొత్తం అని మొత్తం స్మాష్ అయిపోతుంది, ఏం మిగిలేదు దానికి మొత్తానికి. అని బిజినెస్ అయినా కానీ వాని ఏదైనా కానీ మిగిలదు, మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఓకే అన్నాడు. నేను బయటికి వచ్చిన, మాట్లాడి అంతా అయిపోయింది. సో కాంప్రమైజ్ అయిపోయింది. స్టేషన్ లో వెళ్ళిపోయాడు కపిల్. వెళ్ళిపోయినాక బయటికి వచ్చిన. బయటికి వచ్చిన
అంటే అప్పుడు మరి రా రూమ్ లో ఉండని చెప్పేసి ఇట్లా ఏం అనలేడా?
అనలే.
కపిల్ ఏమనలే. నువ్వు పోలీస్ స్టేషన్ లో ఉన్నా తను వెళ్ళిపోయాడు. అంటే నీతో ఏం చెప్పాడు?
ఆ, అన్నాడు. చెప్పి వేండు, నా రూమ్ కి రావద్దు, నా ఆఫీస్ కి రావద్దు, నా సూపర్ మార్కెట్ రావద్దు అని చెప్పి వేయండు. సరే నేను రాను పోయి, నేను రాను, నువ్వు అత్తైనా నువ్వు వచ్చినా కొడతావు, నేను రాను దగ్గరికి చెప్పి చక్కగా వెళ్ళిపోయినా దగ్గరికి.
కంపెనీ రూమ్ అది?
ఆ, కంపెనీ రూమే ఉంటది.
కంపెనీ రూమే, కంపెనీ ఫుడ్ మొత్తం మనదే.
ఫుడ్ మనది ఉంటది. ఫుడ్ మనదే.
ఓన్లీ రూమ్ మాత్రం కంపెనీ.
ఫోర్టీన్ హండ్రెడ్ అసలు actually two hundred basic salary, two hundred food కానీ చెప్పి కానీ మొత్తం ఫోర్టీన్ హండ్రెడ్ మేడం సాలరీ.
ఆ.
అన్ని ఖర్చులన్నీ వంగా ఇంటికి నేను ఎక్కడ జాబ్ చేసేటోని మేడం. అసలు నేను తక్కువ చేసిన, నేను అసలు వెళ్ళకపోదు. ఒకళ్ళు మా మాట నమ్మి వెళ్ళుడైంది.
ఇక్కడ ఏం చేసినావు?
ఇక్కడ నేను జాబ్ చేసాడు పేటిఎం లో సర్వీస్ సెంటర్ జాబ్.
సర్వీస్ సెంటర్ లో, ఓకే.
ఇక్కడ basic salary twenty K basic salary వచ్చేటి, ఇన్సెంటివ్స్ కలుపుకొని థర్టీ కే వచ్చేటి. అసలు నేను ఇంకా ఎక్కువ వస్తే అమౌంట్ అని చెప్పి వెళ్ళినా అంతే. అక్కడ పోయినాక అంతా స్టోరీ జరిగింది. ఇదంతా అయినాక చెప్పిన అందరికి వెళ్ళిపోయినా. పోయినాక అంత బయటికి స్టేషన్ బయటికి వచ్చేసాం, వెళ్ళిపోయినా. వెళ్ళిపోయినాక చెప్పిండు మా రూమ్ కి రావద్దు, నా బయటికి రా, ఇక్కడికి రావద్దు చెప్పి పోయిండు పోయిండు వెళ్ళిపోయిండు. సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది బయటకు వస్తాం స్టేషన్ నుంచి. బయట ఒక వన్ అవర్ టూ అవర్ బయట కూర్చున్నా. అప్పుడు మన ఆదిశరణ పిఏ ఫోన్ చేసిండు, సాయన్న చెప్పి. అని కాల్ చేసిండు, ఇమ్రాన్ ఇట్లా ఆదిశరణ పిఏ మాట్లాడుతున్నాడు ఆయన చెప్పండి అన్న అంటే అది ఏంటిది మన దేవన్న నెంబర్ ఇచ్చిండు. అక్కడ దేవన్న చెప్పి ఎన్ఆర్ఐ ఉన్నాడు, అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున. అన్న రిసీవ్ చేసుకుని వచ్చి అన్న కాల్ చేసిండు, వచ్చి రిసీవ్ చేసుకున్నాడు. ఫుడ్ బెడ్ అంతా అన్న చేసిండు.
నువ్వు ఇక్కడ ఇండియాకి వచ్చేంత వరకు వాళ్ళే చూసుకున్నారు.
అన్న చూసుకోడు.
వా- పోయినా, తిన్నా, పండుకున్నా. ఈవినింగ్ మళ్ళా ఫైవ్ థర్టీ ఫైవ్ కి లేచి కఫీల్ దగ్గరికి వెళ్ళాను మనం మాట్లాడాను. ఒకవేళ తొందరగా ఇంటికి వెళ్ళాలనుకుంటే కఫీల్ అనేటప్పుడు ఎగ్జిట్ కొడితే తొందరగా వెళ్ళిపోవచ్చు ఇంటికి. లేదు, బయటికి వెళ్ళి చేయించుకుంటా అనుకుంటే ఖచ్చితంగా నైన్టీ డేస్ వ్యాలిడేట్ ఉంటుంది వీసా. ఆ నైన్టీ డేస్ అయిపోయినాక బయటికి వెళ్ళి చేయించుకోవాలి ప్రాసెస్. ఆ ప్రాసెస్ చేయించాలంటే ఆ నైన్టీ డేస్ అయిపోవాలి, ప్లస్ ఫిఫ్టీన్ డేస్ ఎక్స్ట్రా అవుతుంది. మొత్తం నా ఎంత one and five day one and five days పడుతుంది మొత్తం ప్రాసెస్ కావాలి, కంప్లీట్ కావాలంటే. ఎందుకు ఇంత టైం వేస్ట్ చేసుకుంటా అని చెప్పి మళ్ళీ పోయినా కపిల్ దగ్గరికి. వాడిని రిక్వెస్ట్ చేయంగా చేయంగా వాడు వచ్చిండు. పోయినా, మాట్లాడినా, సరే అన్నాడు, ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాక అన్న మాట్లాడాడు అరబీలా.
ఇప్పుడు ఈయన్ని కూడా మాట్లాడిండా దేవన్నయ్య?
అతను మాట్లాడినాక ఓ- ఒప్పుకున్నాడు. నా వీసా ఇచ్చుడే వేసిండు, నన్ను పోకుండా ఆపోయడానికి ప్రయత్నం చేసిండు.
ఆ,
ఆ, ఏ- నేను స్టక్, అసలు యాక్చువల్లీ స్టక్ అయ్యేందుకు కారణం నాకు వీసా ఇస్తుండే స్టక్ చేసింది నన్ను అక్కడ. నేను ఇరుక్కోవడానికి అదే కారణం, వాడే కారణం. బయటికి వచ్చిన, మాట్లాడడం అన్ని సార్టెడ్ అయింది. సార్టెడ్ అయినాక పేపర్ రాసుకున్నాడు. హెల్త్ మంచి లేదు, హెల్త్ that wise పోతుండు వెళ్ళి పిల్లగాడని చెప్పి రాయించుకున్నాడు. ఓకే అన్నాడు. అయిపోయింది. వెళ్ళి మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయినాం. ఓ టూ త్రీ డేస్ లో కొడతా అని చెప్పి అన్నాడు ఎగ్జిట్. సరే అని మేము సపోర్ట్ కూర్చున్నాం. పోయినాక మళ్ళీ త్రీ ఫోర్ డేస్ తర్వాత అడిగితే ఎగ్జిట్ కొట్టా అంటాడు. ఎగ్జిట్ ఇయ్యా మీకు, ఏం చేసుకుంటా పోసుకుపోరు, బయటికి ఎట్లా పోతారు పోరు అని చెప్పి వార్నింగ్ ఇచ్చాం. సప్పుడు కూర్చున్నాం. ఇక చూస్తాం. మళ్ళా ఇంకో అన్న ఉంటాడు, దేవన్న కాక ఇంకో అన్న మల్లేశం అని చెప్పి ఆయన ఉన్నాడు.
ఆయన ఎవరు?
ఆయనే కాంగ్రెస్ పార్టీ పార్టీ తరఫున.
ఓకే.
అంటే సీనియర్ తరపున
ఆయన సీనియర్ ఆది శ్రీనారాయణ వాళ్ళతో ఉంటారా? ఓకే.
ఆయన సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటాడు, బార్డర్ ఉంటాడు దగ్గర, బార్డర్ దగ్గర ఉంటాడు.
ఓకే.
ఆ బార్డర్ నుంచి వచ్చి కపిల్ ఆ, అక్కడ లోకల్ సౌదీ అరేబియా తీసుకొచ్చిండు ఆ అన్న. తీసుకొని వచ్చి పోయి మాట్లాడిండు. అన్నాడు, నా ట్రీట్మెంట్ అమౌంట్, నా శాలరీ అమౌంట్ అన్ని ఇచ్చేసి వెళ్ళిపోమని చెప్పి అన్నాడు. అంత అమౌంట్ ఇవ్వాలంటే మనం ఏం తప్పు చేయలే ఆడ ఫస్ట్ ఆఫ్ ఆల్. మనం ఏం వర్క్
నువ్వు వర్క్ కూడా చేసినావు కదా? ట్రీట్మెంట్ అమౌంట్ తర్వాత నేను ఇన్ని రోజులు రూమ్ అవి ఇవని అంటే నువ్వు వర్క్ చేసినావు కదా?
చేసిన. చెప్పిండు. సరే అని చెప్పినాం, వెళ్ళిపోయినాం. నేను తర్వాత అన్నకి చెప్పిన, అన్న మరి నేను అమౌంట్ వచ్చేటప్పుడు అమౌంట్ కట్టచ్చా అన్న? వీసాకి ఫిఫ్టీ థౌసండ్ అయినాయి, వీసాకి వీసా అమౌంట్ ఇచ్చిన, ప్లస్ మెడికల్ ట్రీట్మెంట్ అన్ని నేనే మెడికల్ అన్ని చేయించుకున్నా, టికెట్ టికెట్ నేనే బుక్ చేసుకుని అన్ని చేస్తున్నా, మొత్తం వన్ లాక్ చేంజ్ ఖర్చు వచ్చింది అన్న చెప్పిన. సరే అన్నాడు. ప్రూఫ్స్ ఉన్నాయా మీరు అన్నాడు. ఆ అన్న ప్రూఫ్స్ అన్ని ఉన్నాయి అన్న, నేను ఎవరి పైసలు ఇచ్చినా అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, నేను మెడికల్ చేసిన ప్రూఫ్స్ ఉన్నాయి, టికెట్ బుక్ చేసిన ప్రూఫ్స్ ఉన్నాయి అన్న చెప్పిన. సరే కఫీల్తో మాట్లాడన్నాడు. పోయిండు, కఫీల్తో మాట్లాడిండు. వాళ్ళు ఏం మాట్లాడుకున్నా నాకు తెలియదు ఇంకా. వాళ్ళు మాట్లాడిర్రు. మాట్లాడినాక ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ కఫీల్ ఫోన్ చేసిండు. కఫీల్ ఫోన్ చేసి పాస్పోర్ట్ తీసుకురా అని కొట్టిస్తా అన్నాడు. నా సర్వర్ పని అయితే లేదు ఇక్కడికి వెళ్ళి.
పదిహేను రోజుల దాకా ఎక్కడ ఉన్నావు ఇప్పుడు దేవన్న అన్న?
వన్ వన్ అండ్ హాఫ్ మంత్ దేవన రూమ్ లో అన్ననే అకామిడేషన్ ఇచ్చిండు, ఫుడ్, బెడ్ అన్న వేసుకున్నాడు అన్న.
అక్కడే ఉన్నావు. నువ్వు ఇక్కడ ఇండియాకి వచ్చేంత వచ్చేంత వరకే ఆయన చూసుకున్నాడు.
సొంత తమ్ముడు లెక్క చూసుకోండు, మస్తు చూసుకున్నాడు, మంచిగా అన్న చూసుకున్నాడు, అన్న చూసుకున్నాడు.
ఉమ్.
అలా బ్రదర్స్ ఉంటారు రూమ్ లో, అలా వాళ్ళు కూడా ఉన్నాయి. ఇక వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండి తినడు అంత మంచిగా ఉండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతా అయిపోయినాక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఫోన్ చేసిండు. లాస్ట్ ఈ ఫిఫ్టీన్ డేస్ కింద నాకు ఫోన్ చేసిండు కఫీల్ అన్న ఫోన్ చేసిండు, నాకు చేయలేదు, నాతో కాంటాక్ట్ లేదు కఫీల్ మొత్తానికి.
ఉమ్. ఉమ్.
చేసిండు, చెప్పిండు పాస్పోర్ట్ తీసుకురాదే ఎగ్జిట్ కొట్టిస్తా అని చెప్పి అన్నాడు.
ఉమ్.
పాస్పోర్ట్ అయితే ఇరుక్కుంటాం, పాస్పోర్ట్ అయితే అయిపోయి నేను ఇక చూసిన ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉపయోగ కొడితే కొట్టాలి లేకుండా లేదు.
ఉమ్.
ఇక ఆల్మోస్ట్ టెన్ డేస్ లోపల అయితే అహమా చేయించాలి, లేకుంటే ఎగ్జిట్ కొట్టాలి. ఈ రెండు ఆప్షన్స్ కఫీల్కి.
ఉమ్.
ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోతే ఆయనకి ఇంకో వీసా కొత్త వీసా ఇష్యూ అవుతుంది.
అవును.
నేను వెళ్ళకుంటే ఆయనకి ఏమవుతుంది, ఫైన్ పడుతుంది, పెనాల్టీ పడుతుంది, ఆయన సర్వర్ మొత్తం బ్లాక్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
చూసిండు చూసిండు పాస్పోర్ట్ అడిగిండు, పాస్పోర్ట్ ఇయ్యలే.
ఉమ్.
వానికి ఏమనిపించిందో తెలియదు.
ఉమ్.
మాట్లాడినాక మాట్లాడినాక లాస్ట్కు నిమజ్జనం ఒక రోజు ముందు, మన నిమజ్జనం అయిందా ఒక రోజు ముందే నైట్ ఈవినింగ్ ఎగ్జిట్ కొట్టిండు.
ఉమ్.
ఎగ్జిట్ కొట్టి నాకు నిమజ్జనం రోజు పేపర్ వచ్చింది, మార్నింగ్ వచ్చింది పేపర్ పంపి మలేషియా మన పోయి ఆయన మాట్లాడాడు కపిల్తో, మాట్లాడి పేపర్ పంపించిండు, పేపర్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇమ్రాన్ ఇట్లా ఎగ్జిట్ కొట్టింది నీకు, ఇంటికి వెళ్ళిపోని అన్నాడు.
ఉమ్.
ఆ పేపర్ ఒరిజినల్ లా డూప్లికేట్ అని కన్ఫర్మ్ చేసుకున్నా టూ డేస్ పట్టింది.
నీకు ఉమ్.
కన్ఫర్మ్ చేసుకున్నాక కన్ఫర్మ్ చేసుకున్నాం. మొన్న నైట్ సిక్స్ కి సిక్స్ పిఎం కి టికెట్ ఫ్లైట్ బుక్ అయింది.
ఉమ్. ఉమ్.
పోయినా అన్న దించిండు, బోర్డింగ్ అంతా చెకింగ్ అంతా అన్ని దేవుని చూసుకున్నా అంతా బోర్డింగ్ చెకింగ్ అంతా అయిపోయాక అన్న ఉన్నాడు.
మొత్తం ఎవరు చూసుకున్నారు? ఆ, ఓకే. ఉమ్.
నేను ఫ్లైట్ ఎక్కినాక కాల్ చేసి చెప్పిన, అన్న ఫ్లైట్ ఎక్కిన అన్న వెళ్తున్నా అన్న చెప్పి. ఓకే సరే ఇమ్రాన్ బాగుండు మంచిగా ఉండు, ఇబ్బందులు వదిలిపెట్టుకోకపోయినాక మంచిగా ఉండు, నేను ఉండు, ఇబ్బంది ఏమనకన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే అన్న చెప్పిన. దిగిన దిగినాక ఇక్కడ దిగిన ఎప్పుడో దిగినా కాల్ చేసిన, అన్న అన్న రీచ్ అయినా అన్న చెప్పిన.
ఉమ్.
సరే ఇమ్రాన్ చెప్పిండు.
ఉమ్.
ఫోటో తీసి పెట్టుకున్నాడు, ఫోటో తీసి పెట్టిన, వీడియో తీసి పెట్టాడు, వీడియో తీసి పెట్టేసిన.
ఉమ్.
Thank you. ఇప్పటికీ ఏం చెప్తున్నా అన్న, దేవన్న ఇది లేకుంటే నేను ఇప్పుడు ఇంటి ఇంటికి రాకూడదు.
ఉమ్.
ఇంకోటి మెయిన్ రీజన్ అంటే మెయిన్ హెడ్ అంటే ఆదిశీన్ అన్న. Thank you so much ఆదిశీన్ అన్న. మరి మీరు లేకుంటే నేను ఇప్పుడు ఇంటికి రాకపోదు, నా లైఫ్ స్పాయిల్ అయ్యేది ఖచ్చితంగా.
ఉమ్.
మీరు ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ ఇండియాకి చేరుకున్నా. Thank you, thank you so much sir. Thank you Adi Devanna and thank you ఆదిశీన్ అన్న. మీ ఇద్దరు ఉన్నారు కాబట్టి నేను బయటకు పడ్డాను ఇంట్లో అక్కడ సౌదీ నుంచి, లేకుంటే ఇప్పుడు ఇంటికి రాకపోదు, మా ఫ్యామిలీ చూడకపోదు.
ఇప్పుడు వాళ్ళు రావాలన్న అక్కడ దేవన్న మల్లేశం వాళ్ళు రావాలన్నా కూడా ఇక్కడ ఆది శ్రీనివాస్ చొరవతోనే వాళ్ళు నీ దగ్గరకు వచ్చారు.
చదువుకోవాలి
ఇప్పుడు ఇక్కడ ఆది శ్రీనివాస్ గారు లేకపోతే వాళ్ళు నీ దగ్గరికి వచ్చే వాళ్ళు రాకపోదురు, నువ్వు ఇండియా కూడా రాకపోదు.
రాకపోదు రాకపోదు అసలు కాంటాక్ట్ రాకపో మేడం.
ముఖ్యంగా ఇక్కడ ఉమ్.
ఆదిశీన లేకుంటే నేను కాంటాక్ట్ రాకపో ఫస్ట్ ఆఫ్ ఆల్.
అదే అదే ఉమ్.
అక్కడ ఆదిశీన నుంచి ఇక్కడ కాల్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఇక్కడ నుంచి వచ్చి నన్ను రిసీవ్ చేసుకున్నారు.
ఉమ్. అదే.
నేను ఇక్కడ నుంచి అక్కడ కాల్ పోకుంటే నేను స్టక్ అయిపోయేటాను.
ఉమ్.
ఏమే లైఫ్ అసలు అక్కడ స్పాయిల్ లైఫ్ అయితే స్పాయిల్ అయ్యేది ఖచ్చితంగా.
ఉమ్.
పోతే ఒకవేళ పోయేది అదృష్టం ఉంటే మంచిగా ఉంటే బయటకు వచ్చిన వాళ్ళు, లేకుంటే పోయేట అంటే పోయేటాను.
నీ అదృష్టం మంచిగా ఉంది కాబట్టే కదా ఆది శ్రీనివాస్ గారు తొందరగా స్పందించారు.
బయటకు ఆదిశీన వచ్చింది. అదే అదే
ఎందుకంటే ఇప్పుడు మన దేశం, ఇప్పుడు మన దేశంలో ప్రేమ ఆప్యాయతలు ఉన్నట్టు వేరే దేశంలో అది ఉండదు.
ఉండదు ఉండదు,
ఇప్పుడు నేను చూసిన అర్థమైపోతుంది, రెండు అంతస్తుల నుంచి కిందికి గుంజుకొచ్చిర్రు, అక్కడ రూమ్ లో వాళ్ళంతా మంది ఉన్నారు, చూస్తూ ఉన్నారంటేనే అర్థం అవుతలేదా? మన దేశానికి బయట దేశానికి చాలా తేడా ఉంటుంది.
బాగా తేడా ఉంటుంది. నా పేరు ఇమ్రాన్ సార్, మాది సిరిసిల్ల. నేను టూ మంత్స్ బ్యాక్ సౌదీ వెళ్ళినాను. ట్విట్టర్లో వీడియో పెట్టగానే ఆదిశీన రెస్పాండ్ అయ్యి ఆదేశన చొరవతో నేను ఇంటికి వచ్చాను. ఆదేశన హెల్ప్తో దేవన్న అనేపి ఆదేశన వాళ్ళ మిత్రుడు అన్నగారు షెల్టర్తో one one and half month షెల్టర్తో అన్నతో ఉన్నా. ఆదేశన చెప్పిన మాటతోని మొత్తం పట్టించుకొని అన్న ఉంచుకొని రూమ్లో కఫీల్తో మాట్లాడి అన్ని రిక్వెస్ట్ చేసి అన్ని ప్రాసెస్ చేయించి నాకు టికెట్ ఇప్పించి బోర్డింగ్ అంతా అయిపోయాక ఆదేశన చెప్పిన మాట మీద ఆ దేవన్న చెప్పి ఉంచి నన్ను ఇంటికి పంపించారు. Thank you ఆదిశనన్న గారు, మీ వల్ల నేను ఈ రోజు ఇంటికి చేరుకున్నాను, మా ఫ్యామిలీని చూడగలుగుతున్నాను. Thank you, thank you so much sir. ఇప్పటికీ రుణపడి ఉంటాను సార్ మీకు నేను. Thank you ఆదిశనన్న and thank you Devanna అన్న. మీరు లేకుంటే నేను ఇంటికి రాకపోదు actually. Thank you, thank you so much sir, thank you.
So చూసారు కదండి, ఆ ఇమ్రాన్ వాళ్ళ చెల్లె పెళ్లి కోసం, అంటే ఇక్కడ కొంచెం ఏదో షాప్ లో వర్క్ చేశాడంట, వాళ్ళ చెల్లె పెళ్లి కోసం అనేది ఆ సౌదీ అరేబియా వెళ్ళాడు. అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు. ఒక్క వీడియో తీసి పంపడం వల్ల కూడా అది చాలా పెద్దగా వైరల్ అయిపోయింది. అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శ్రీనివాస్ గారి చొరవతో తనైతే ఇప్పుడు ఇండియాకైతే రావడం అయితే జరిగింది. తను తను ఒక లేఖ రాశాడు. ఆ లేఖకు అక్కడ ఉన్నటువంటి ఇండియన్ ఎంబాసీ అక్కడ వాళ్ళు స్పందించి తొందరగా తనైతే ఇండియాకు పంపించారు. సో ఇదండి, చాలా మంది గల్ఫ్కు వెళ్ళే వాళ్ళు ఇక్కడ ఆరోగ్యం అనేది మొత్తం ఒక్కసారి మెడికల్ టెస్టులు ఎలాగో చేస్తారు, ఇంకా కొంచెం ఎక్కువ మంచిగా చేయించుకొని కంప్లీట్ డీటెయిల్స్ వచ్చిన తర్వాతనే అక్కడికి వెళ్ళండి. ఎందుకంటే పూర్తిగా నిజంగా చెప్పాలంటే కొంతమంది ఏజెంట్ల ద్వారా కూడా మోసపోతున్నారు, కొంతమంది ఆరోగ్యం బాగాలేక, అంటే ఇక్కడికి అక్కడికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ మన వాతావరణం వేరే ఉంటుంది, అక్కడ వాతావరణం కూడా వేరే ఉంటుంది. అక్కడ వాటర్ కూడా కొంతమందికి పడదు, వెదర్ కూడా పడదు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఏదైనా కూడా అన్ని ఆలోచించుకొని అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఈ ప్రాబ్లం అవుతుంది, ఆ ప్రాబ్లం అవుతుంది అంటే ఇక్కడ మీ కుటుంబ వాళ్ళు కూడా చాలా బాధపడతారు, మీకు ప్రాబ్లం వస్తుంది. ఇక్కడికి మళ్ళీ ఇక్కడికి ఏదైనా వీడియో చేసి పంపించిన అందరికీ రిస్కే ఉంటుంది. తీసుకొస్తారు. మన మన భారతదేశము వాళ్ళ కంట్రీ లాగా ఉండదు. మన వాళ్ళు తొందరగా స్పందిస్తారు, అక్కడ వాళ్ళు కొంచెం లేటుగా స్పందిస్తారు. అందరికీ ప్రేమలు ఉంటాయి, కానీ వాళ్ళ దేశంకు స్టిక్స్ అంటే వాళ్ళ కొన్ని పర్మిషన్స్ ఉంటాయి, మనకు కొన్ని పర్మిషన్స్ ఉంటాయి. కాబట్టి ఏదైనా కూడా కొంచెం ఆలోచించి వెళ్ళండి, ఎవరి ద్వారా కూడా మోసపోకండి. కష్టమో నష్టమో, నిజంగా చెప్పాలంటే కష్టమో నష్టమో మన ఇండియా మన భారతదేశంలో ఏ చిన్న పనైనా చేసుకొని బతకొచ్చు. మన ఫ్యామిలీ మనకి ఏదైనా అయితే మన పక్కనే ఉంటారు, మనకు కొంచెం ధైర్యం ఇస్తారు, మనకు సపోర్ట్ గా ఉంటారు. దేశం కాని దేశంలో మనకి హెల్త్, ఇప్పుడు ఇమ్రానే సాక్ష్యము, తనకి ఎవరు లేరంట హాస్పిటల్లో. తను చెప్తా ఉంటే నాకు బాగా అనిపించింది. హాస్పిటల్ ఎవరు లేరు మేడం, నాకు ఆపరేషన్ జరుగుతుంటే నేను ఒక్కనే ఉన్నాను, రూమ్ లో కూడా ఒక్కనే ఉన్నాను అని చెప్పేసి అంటుంటే కూడా ఎంతో బాధ అనిపించింది. ఆ సో ఇదండి, ఎందుకంటే ఏ వెళ్ళేటప్పుడు అన్ని విధాలుగా అన్ని కరెక్టా కాదా అని తెలుసుకొని వెళ్ళండి. మనం ఎలా ఉన్నా, ఫిట్ గా ఉన్నామా అన్ఫిట్టా అని చెప్పేసి అది కూడా తెలుసుకొని వెళ్ళండి. వీసా కూడా చూసుకొని వెళ్ళండి. ఆ సో ఇదండి. సో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ఆ, భారతదేశంలో ముఖ్యంగా మన ఇండియాలో చాలా మంది కూడా గల్ఫ్ దేశం వెళ్తున్నారు, అక్కడ చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. సో వాళ్ళను కూడా మీరు చూసుకోవాలి, ఎందుకంటే ముఖ్యంగా ఎవరికి ఎలాంటి ప్రాబ్లం రావద్దు. ముఖ్యంగా మీరు ఇమ్రాన్ విషయంలో కూడా చొరవ తీసుకొని తను ఇండియాకు రప్పించినందుకైతే ధన్యవాదాలు. Thank you sir. So ఇప్పుడు మనతో మాట్లాడడానికి ఇమ్రాన్ వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో, వాళ్ళ అయితే చాలా సంతోషంగా ఉంది వాళ్ళ అబ్బాయి తిరిగి వచ్చినందుకు. ఒకసారి అమ్మ మాటల్లో కూడా మనం అడిగి తెలుసుకుందాం. హలో అమ్మా, చెప్పండి.
హలో.
ఇప్పుడు మీ అబ్బాయి అయితే మీ కళ్ళ ముందు ఉన్నాడు. ఒక రోజు నేను వచ్చినప్పుడు మీరు చాలా బాధపడ్డారు, ఏడ్చిర్రు, అమ్మ కొంచెం మా అబ్బాయిని ఇండియాకి తీసుకురండి, రప్పించే ప్రయత్నం చేయరు అని చెప్పేసి చాలా బాధపడ్డారు. సో ఇప్పుడు మీ అబ్బాయి మీ పక్కనే ఉన్నాడు, ఎట్లా అనిపిస్తుంది?
సంతోషంగా అనిపిస్తుంది అన్న మాకు.
ఉమ్.
అన్న మీ ధన్యవాదాలు చెప్తున్నా, కోటి కోటి దండాలు మీకు.
ఉమ్.
అమ్మ, నా కొడుకు ఇండియాకి వచ్చినందుకు మీదే ఉన్నాయి, కోటి కోటి దండాలు పెడుతున్నా.
ఉమ్. ఉమ్.
శు ధన్యవాదాలు.
చెప్పండి, హిందీలో చెప్పండి, ఏం కాదు.
శుక్రియా శుక్రియా అదా కరుతున్నా.
శుక్రియా. ఆ. ఎవరి కృషి ఉంది, ఎవరి వల్ల వచ్చారు అది చెప్పారా మరి?
ఆది శ్రీనివాసరావు వచ్చింది.
MLA ఆది శ్రీనివాస్ గారు చెప్పండి.
MLA ఆది శ్రీనివాసరావు అన్నతో వచ్చిండు.
ఉమ్.
కోటి కోటి దండాలు పెడుతున్నా ఆయనకు.
ఉమ్.
అంతేగా.
ఓకే.